మంగళసూత్రాలు, శ్రావణ మాసంలో మటన్ తింటారు, ఇది ఇదో మొఘల్ సంస్కృతి. ఏంటి ఇంకా మటన్ ఏదో ఎమ్ అని వచ్చింది, మటన్ను, మంగళసూత్రం, ముస్లిము, ఈ ఎమ్మ అక్షరం మీద అంటే మా అని ఇంగ్లీష్లో ఎమ్ అనే అక్షరం మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు.
దానికి Modi కూడా కలపచ్చు.
అని మాట్లాడేది Modi కాబట్టి.
అంటే ఈ మూడు అంత మంచివి కాకపోతే దానికి Modi కూడా కలప
అంటే ఇటువంటి మనం మీరు సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఏ పార్టీ గతంలో పోనీ ఇదే BJP ఇంత ఘోరంగా మాట్లాడింది నేను అనుకుంటా. అంటే అన్ని విలువలు వదిలేసి ఒక విద్వేషాన్ని ప్రధాన ఆయుధంగా ముందుకు Modi వస్తున్నాడంటే వాళ్ళు ఒక రకం ఫ్రస్ట్రేషన్కి వచ్చేసారంటారా?
ఖచ్చితంగా ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ కన్నా భయం పట్టుకుంది ఈ రెండు దశ ఎన్నికలు చూసిన తర్వాత. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు, హోమ్ మినిస్ట్రీ వాళ్ళ చేతుల్లో ఉంది, అన్ని ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ అన్నీ తన చేతుల్లో ఉన్నాయి, రాష్ట్ర ఏజెన్సీల మీద కూడా పట్టు కేంద్రానికి ఉంటుంది, వాటి ద్వారా వారికి సమాచారం ఉండదని చెప్పేసి అనుకోలేము. ఆ సమాచారం ప్రాతిపదిక మీద బహుశా ఈ రెండు దశల్లో చిత్తుగా ఓడిపోతున్నామని చెప్పేసి ఒక అభిప్రాయం వారికి కలిగినట్టుంది. లేకపోతే అంత ఘనంగా నాలుగు వందలు దాటిపోతామని చెప్పేసి అంత భరోసా ఉన్నవాళ్ళైతే అభివృద్ధి గురించి వాటి గురించి మానేసేసి ఈరోజు ఈ చిల్లర విషయాల మీద, అలాగే ప్రతిపక్షాలని అవమానం చేయడానికి పనికొచ్చే విషయాల మీద, అలాగే వక్రీకరణల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. రెండు దశల తర్వాత ఈ స్పష్టమైన మార్పు వాళ్ళ యొక్క రాజకీయ మార్గంలో ప్రచారంలో మార్పు చూస్తే ఖచ్చితంగా BJP కి భయం పట్టుకుంది, ఒక అభద్రతాభావం వచ్చింది. ఈ రెండు దశల్లో వచ్చిన ధోరణే కొనసాగితే ఖచ్చితంగా ఓటమి ఖాయం అని చెప్పేసి నిర్ణయానికి వచ్చినట్టుంది. మిగతా ఐదు దశల్లోనైనా దీన్ని పూర్తిగా మార్చివేసి ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించి ఆ రకంగా వాళ్ళ యొక్క ఈ ప్రభుత్వం యొక్క పదేళ్ల పరిపాలన మీద తీర్పు కాకుండా ప్రత్యర్థుల మీద, మత ప్రాతిపదిక మీద తీర్పు చెప్పేట్టుగా ప్రజల యొక్క మనసుల్ని కలుషితం చేసి మార్చాలని చెప్పేసి ఒక ప్రయత్నం దీంట్లో కనపడుతుంది. మీరు చెప్పిన త్రిబుల్ ఎమ్లు కూడా దానికి ఉద్దేశించింది. మొత్తం ఆస్తిపాస్తులన్నింటినీ తీసి తమకిష్టమైన మతం వారికి పంపిణీ చేయడానికి పూనుకుంటున్నారు. ఆఖరికి మంగళసూత్రాలు కూడా వదిలిపెట్టరని చెప్పేసి వాదన కానీ, లేదు ఈ ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ ఒకటి తెస్తున్నారు, అంటే సంపద ఉన్న వాళ్ళందరూ, అంటే సంపద ఉన్న వాళ్ళని కూడా కాదు, మొత్తం ప్రజల యొక్క సొమ్ము అంతటిని ఈ పన్ను వేసి ఆ రకంగా తమకిష్టమైన వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకంటే పరాయి మతస్థులకి పంపిణీ చేయడానికి పూనుకుంటున్నారని చెప్పేసి ఆ వాదన కానీ, ఇట్లాంటి వాదనలు అనేక వాదనలు ఈరోజు మీరు చెప్పారు. శ్రావణ మాసంలో కూడా ఎవరి ఆహార అలవాట్లు వాళ్ళు కొనసాగించడానికి భిన్నంగా తమకు నచ్చిన ఆహార అలవాట్లు ఉంటేనే వాళ్ళు ఈ దేశం పౌరులు అయినట్టు, తనకు నచ్చిన ఆహారపు అలవాట్లు లేకపోతే పౌరులు కానట్టు చిత్రీకరించే ప్రయత్నాలు, ఇవన్నీ కూడా ఆ విభజన దృష్టి వైషమ్యాలు సృష్టించే ఒక రాజకీయ ధోరణికి కారణాలు.
ఫ్యామిలీ అండ్ హెల్త్ సర్వే ఉండే కుటుంబ ఆరోగ్య శాఖ సర్వే చేస్తుంది. ఈ దేశంలో డెబ్బై మూడు శాతం మంది మాంసాహారులు. అటువంటిప్పుడు మాంసాహారం మీద దాడి చేస్తే అది BJP మైనస్ కాదా?
అంటే ఎక్కువ మంది మాంసాహారం తీసుకుంటారా, తక్కువ మంది మాంసాహారం తీసుకుంటున్నారని, ఎక్కువ మంది మాంసాహారం తీసుకుంటారా తక్కువ మంది మాంసాహారం తీసుకుంటున్నారా ఇది ఒక సమస్య.
నేను ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాను నేను, సెవెంటీ త్రీ పర్సెంట్ అనేది.
ఒక్కరైనా శాకాహారి ఆ దేశంలో ఉంటే ఆ శాకాహారాన్ని పాటించే హక్కు ఆయనకు ఉండాలి. ఇంకొక దేశంలో ఒక్కరైనా మాంసాహారం పాటించేవారు అలవాటు ఉన్నవారు అంటే ఆ మాంసాహారాన్ని తినే హక్కు ఉండాలి. అది ప్రజాస్వామ్యం అంటే, అది ఆధునికమైన పద్ధతి అంటే. అట్లా కాకుండా ఒక రకమైన ఆహార పట్ల అలవాట్లని అవమానం చేసి ఇంకొక ఆహారపు అలవాట్లు ఉంటేనే వాళ్ళు గొప్ప వాళ్ళుగా చిత్రీకరించి అసలు మానవులే కానట్టుగా కూడా చిత్రీకరించే పద్ధతి ఈరోజు Modi గారు, BJP, ఆర్ఎస్ఎస్ వారు అనుసరిస్తున్నారు. ఈ దేశంలో అనాది నుంచి చూస్తే వాస్తవంగా శాఖ శాకాహారం ఒక ఒక దైవ కార్యంగా భావించే పద్ధతి మొదటి నుంచి లేదు. ఆ తర్వాత తర్వాత వచ్చింది. ఆ తర్వాత కూడా ఇది దైవ కార్యం అని చెప్పేసి అనుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా అనేక మంది అన్ని అందరికన్నా శాకాహారం గురించి అహింస గురించి చెప్పినవాడు గౌతమ బుద్ధుడు.
ఆయన మాంసాహారం
గౌతమ గౌతమ బుద్ధుడే మాంసాహారం నిషేధం అని చెప్పేసి ఏమీ చెప్పలా. అది మనుషుల యొక్క ఇష్టాయిష్టాలకి వదిలేసిన సందర్భం ఉంది. అటువంటి నేపథ్యాన్ని గౌరవించే పద్ధతి కాకుండా ఆహారపు అలవాట్లని వాటిని వాటిని కూడా రాజకీయాలకి ఓట్లకు వాడుకునే పద్ధతికి ఇప్పుడు దిగజారారు. వాస్తవంగా అంత దిగజారుడు ఆయన మీద, ఆయన పరిపాలన మీద, ఆయన గొప్పతనం మీద, ఆయన విశ్వ గురువు వాటి మీద ఆయనకు నమ్మకం ఉంటే ఇట్లాంటి దిగజారుడు అవసరం లేదు, ఇట్లాంటి దిగజారుడు అవసరం లేదు.
యాభై రంగుల ఛాతీ.
ఆ నమ్మకం పోయింది కాబట్టి ఇటువంటి వాటి మీదకి వస్తున్నారు.
ఇప్పుడు.